సైన్స్ సంబంధించినటువంటి పుస్తకాలు, నక్షత్రాలకు సంబంధించి, గ్రహాలకు సంబంధించినటువంటి రకరకాల పుస్తకాలు అప్పట్లో మొదట్లో మనకి మంచి సాహిత్యం వచ్చేది.
స్వామిజీ.
ఆ తర్వాత మన ఆంధ్రపత్రిక ప్రభ డైలీస్లో వీక్లీ సెకండ్స్ వచ్చేవి.
ఓకే.
క్లాసికల్ వర్క్స్ని చాలా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చేవారు దాంట్లో. అవన్నీ కూడా చదువుతూ ఉండేవాళ్ళం. ఎప్పుడు టైం దొరికితే అప్పుడల్లా అవే చదువుతూ ఉండేవాళ్ళం అన్నమాట అలాగా.
ఓకే.
సో మాలో కొద్దిగా దైవం మీద శ్రద్ధ కంటే సమాజం మీద శ్రద్ధ ఎక్కువగా ఉండేది.
అది అన్ని రకాలుగా మాకు ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది స్వామి.
అంటే ఇప్పుడు దైవం మీద కూడా అంతే ఈక్వల్గానే ఉంది. కానీ అప్పట్లో ఒక రకమైనటువంటి ఒక రకమైన నాస్తికత అని చెప్పచ్చు, రేషనలిజం, ఒక హేతువాద ప్రవృత్తితోటి ఉండేవాళ్ళం ఎప్పుడూను. అయితే ఒక అనుకోని సందర్భాల్లో మా పెద్ద స్వామివారితోటి పరిచయం ఏర్పడింది, మా గురువు గారితో.
అవును
వారి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది ఒక సందర్భంగా. సరే, వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారిని చూసిన తర్వాత వారితోటి కొద్దిసేపు మాట్లాడే అవకాశం కలిగిన తర్వాత మాకు స్టెనోగ్రఫీతో పరిచయం ఉండేది.
పరిచయం.
సో వారు అప్పుడు ఒకనాటి ఉదయం నలుగురిలో ఉండేటప్పుడు, తీర్థగోష్ఠి ఉదయం పూట జరిగేటప్పుడు మాకు ఒక స్టెనోగ్రాఫర్ కావాలి అని వారు కూడా ప్రకటించడంతో మాలో ఒక ఉత్సాహం కలిగింది. అయితే నేను స్టెనోగ్రాఫర్ని, మీకు కావాలంటే నేను ఏదైనా చేసి పెడతాను అని వెళ్ళామన్నమాట. సో అలాగ వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వారితోటి కొంతకాలం గడిపిన సందర్భాల్లో మాలో కలిగేటటువంటి సంశయాలకి, మాలో కలిగినటువంటి జిజ్ఞాసకి సమాధానాలు క్రమక్రమంగా దొరికేవి. ఆ తర్వాత వారు ఆదేశించినట్లుగా ఉండడం మంచిది అని అనిపించింది.
అద్భుతం.
సో వారు చదువుకోవడానికని వేదాంత శాస్త్రాన్ని చదువుకోవడానికని పంపించారు. అది మేము చదువుకున్న తర్వాత ఈ మార్గంలో ఉంటే మంచిది అని వారు భావించారు.
ఓకే.